ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధి నామ సంవత్సరం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంది? మాసాల్లోకెల్లా మార్గశిర మాసం చాలా గొప్పది. భగవంతుడు కృష్ణుడే చెప్తాడు మార్గశిర మాసంలో నేను ఉన్నాను అని. ఎందుకంటే మార్గశిరం ఏంటంటే మార్గాన్ని సూచిస్తుంది, ఎటువంటి భక్తి మార్గాన్ని సూచిస్తుంది. ఇప్పుడు నెలగంట పెట్టిన ధనుర్మాసం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో భగవంతుడు సంకీర్తన చేసుకున్నటువంటి మాసం. ఇటువంటి మాసంలో మేషరాశికి ప్రత్యేకించి చెప్పదలుచుకుంది ఏంటంటే, మేషానికి అధిపతి అయినటువంటి కుజుడు నీచపడ్డాడు. అయితే మేషరాశి వారికి అమోఘంగా ఉంది, చాలా బాగుంది, అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇది వాస్తవమే. అయినప్పటికీ కూడా భూ సంబంధిత వ్యవహార శైలిలో కొన్ని చికాకులు కలిగించును అన్నారు. ఎందుకంటే రైతాంగానికి కూడా ఇబ్బంది, భూములు క్రయ విక్రయాలు చేసిన వాళ్ళకి ఇబ్బంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇది సామాన్యమైన బాధ కాదు. కుజుడు వక్ర దృష్టిలో ఉన్న, కుజుడు నీచబడినా, ఎందుకంటే మేషరాశి వారికి కుజుడు ఇంపార్టెంట్. గోచారరీత్యా మేషానికి అధిపతి అయినటువంటి కుజుడు ఎప్పుడూ కూడా ఉచ్చభావాలతోనే, అయితే ఉచ్చస్థలంతోనే ఉన్నట్టుగా అయితే, స్వక్షేత్రంలో ఉన్నట్టుగా అయితే వాళ్ళకి తిరుగు ఉండదు. చాలామంది చెప్తారు మేషరాశి వారికి వాళ్ళు ఎప్పుడు ఎదురు అనే ఏది కూడా నష్టం జరగదు, తిరిగి చూడకుండానే ప్రయాణం చేయాలి. అటువంటి డెవలప్మెంట్ ఉంటుంది మేషరాశికి, సామాన్యమైనది కాదు. మేషరాశిలో ఉన్నటువంటి అశ్విని నక్షత్రం కానీ, భరణి ధరణి నేలుతుంది, ఇవన్నీ ఏముందంటే సామెతలు ఉన్నాయి. అశ్విని నక్షత్రం ఎప్పుడు కూడా అశ్వం ఎప్పుడు పరిగెడుతుంటుంది. ఎలా పరిగెడుతుంటుంది అంటే విద్యలో కానీ, వ్యవహార శైలిలో కానీ, ఉద్యోగంలో కానీ, బిజినెస్లో కానీ అశ్వానికి తిరుగులేదు. అశ్వం అశ్విని నక్షత్రం వారికి తిరుగుండదు అన్నటువంటి భావం ఒకటి ఉంటుంది. 27 నక్షత్రంలో అశ్విని నక్షత్రం ప్రథమ నక్షత్రం. ఆ నక్షత్రంలో ఉన్నటువంటి పట్టు సామాన్యమైనది కాదు. అలాగే భరణి నక్షత్రం కూడా సామాన్యమైనది కాదు. ధరణి వెళ్తుంది. ఒక ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, రాజకీయవేత్తలు కానీ ఇలాగ ఎంతోమంది ఉన్నారు. చెప్పుకుంటూ పోతే ఈ మేషరాశిలో కృత్తికా నక్షత్రం మొదటి పాదం, అంటే 9 పాదాలు కలిపి మనం ఒక రాశి అనుకున్నాం. అలాగే 108 పాదాలు 12 రాసులతో సహా 108 పూర్తి వాళ్ళ. ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి 12 నక్షత్రాలు, 12 నక్షత్రాల్లో ఉన్నటువంటి 9, ఒక్కొక్క నక్షత్రంలో ఉన్నటువంటి 9 పాదాలు, ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి 9 పాదాలు, ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఇవన్నీ కలిపి ఒక పూర్తి మాల ఏంటంటే ఒక మనం మానవుడు మనుగడకి కావలసినటువంటి మార్గాలు, మార్గసూచనలు. ఇప్పుడు కార్యజయాలు ఎలా ఉన్నాయి, గోచారం ఎలా ఉంది, వాళ్ళ గ్రహ సంచారాన్ని కంపేర్ చేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా చెప్తాను, గోచారం బాగోలేదంటే మీ గ్రహ సంచారంలో ఏమైనా బాగున్నట్టయితే బాగుంటుంది. ఇది అది ఒక తక్కిడి తీసుకున్నాం అనుకోండి, తూకం తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఒక రాయి పెడతాం, దానికి తగ్గట్టుగా సరుకేస్తాం. అలాగే మనకు గోచారం ఒక పక్కనే ఉంటుంది, గ్రహ సంచారం ఒక పక్కన మనం తూకం వేసుకున్నట్టుగైతే ట్రావెల్ చేసుకోవడానికి ఏ విధంగా ఉంది అలాగే అంటారు. ఇప్పుడు శత్రుశేషం, మిత్రశేషం, కుటుంబాధిపత్యం ఇవన్నీ లెక్క కట్టుకోవాలి. ఇవన్నీ లెక్క కట్టుకోకపోతే మనకి చెప్పలేం. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీల గురించి చెప్పాలి. మేషరాశిలో ఉన్న స్త్రీలు వాళ్ళకి ఉద్యోగరీత్యా ప్రయత్నాలు ఫలిస్తాయి, నిరుద్యోగులకు అవకాశం ఉంటుంది. అయితే అవివాహిత స్త్రీలకు ముఖ్యంగా వివాహ సంబంధాలు కుదురుతున్నాయా లేవా? నాలుగో ఇంట్లో కుజుడు ఉన్నాడు కదా, అది తప్పు. మేషరాశిలో కుజుడు ఎప్పుడు కూడా 4లో ఉన్నా, 8లో ఉన్నా, ఆ ఏళ్ళనాడు శని ప్రభావం ఉన్నా వాళ్ళకి అది వర్తించదు. వాళ్ళ అనకూడదు కానీ హ్యాపీగా సుఖ సంతోషాలతో వివాహానికి సోమముహూర్తం పెట్టుకున్నట్టుగైతే అన్ని విధాలుగా మనకి మంచే జరుగుతాయి. కానీ సుఫలితాలు బాగానే సక్సెస్ అవుతాయి, దాని గురించి చూడవలసిన పని లేదు. అలాగే గృహ నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా సజావుగానే సాగుతాయి, దాని గురించి కూడా మనం ఆలోచించే పని లేదు. అయితే మొత్తం మీద ఏముందంటే కుటుంబాధిపత్యంలో చిన్న చిన్న కలతలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ గోచారీత్యా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకున్నట్టుగైతే చాలామంది చెప్తారు, ఎన్ని రకాలుగా చెప్తారంటే అవన్నీ కూడా మనం పక్కన పెట్టుకొని ఒక దైవారాధనని పూర్తిగా చేసుకున్నట్టు ఈ మార్గశిర మాసంలో మంచి జరుగుతుంది తప్ప చెడు జరగదు. కొన్ని దుష్ఫలితాలు ఉన్నప్పటికీ కూడా బెంగపడవలసిన పని అంతకన్నా లేదు. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళి దైవారాధన చేయండి. అన్ని కార్యక్రమాలు కూడా సజావుగానే సాగుతాయి. మళ్ళీ మరి ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.